హాయ్, నమస్కారం మాస్టర్స్, అందరికీ నమస్కారం. ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి స్వర్ణమాల పత్రి మేడంకి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, అలాగే బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్కి, రా రాజలక్ష్మమ్మకి ఆత్మ ప్రణామాలు. ఈరోజు గురు పౌర్ణిమ సందర్భంగా వ్యాస పౌర్ణిమ. అందరి గురువులకి నా యొక్క నమస్కారాలు. ముందుగా మా అమ్మ నాన్నకి, అలాగే చిన్నప్పుడే అంటే ఉపదేశం ఇచ్చిన సత్యానంద మహర్షికి ఆత్మ ప్రణామాలు. ఎందరో అంటే ఇంట్లో భర్త రూపంగా ఉన్న గురువు కూడా ధన్యవాదాలు. అలా ఎందరినో మనము గురువులుగా ఎంచుకోవచ్చు. గురువు అంటే మనకి తెలియంది తెలియపరిచేదే గురువు. అలా మనకి ఎప్పుడు గురువులు చెప్తారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకాన్ని బట్టి చూస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కూడా మనకి గురువులే. ఆ ముగ్గురు రూపాలైన పరబ్రహ్మ అంటే ఆ ముగ్గురి కంటే కూడా పరబ్రహ్మ గొప్పవాడు. అంటే ఆ ముగ్గురు రూపాలతో కూడి ఉన్న పరబ్రహ్మ గురువు అని చెప్తున్నారు. మనకి గురువులు బాగా మన పత్రిజీ కూడా చెప్తారు, ఆ పరబ్రహ్మే నీలో ఉన్నాడు, ఆత్మరూపంలో ఉన్నాడు. అందుకే ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా ఆ పరమాత్మని అంటే గురు విష్ణు మహేశ్వరులు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో ఉన్న ఆ పరబ్రహ్మంతో మనం ఉండడము ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం అంటే అంటే ఎంత గొప్పది మనం తెలుసుకోవచ్చు. అలా మనకి వ్యాసుడు ఎన్నో రకాలుగా అంటే వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, భగవద్గీత ఇవన్నీ మనకి అందించడం జరిగింది. అందులో అన్నిటికంటే గొప్పది ఆ పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మను తెలుసుకోవడమే మనకు ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం. ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం తెలుసుకుంటే ఇక జీవితంలో ఏది తెలుసుకోవాల్సిన పని లేదు. ఆయనని పొందితే ఇంకా ఏది అవసరం ఉండదు. అలాంటి బ్రహ్మజ్ఞానాన్ని ఆత్మజ్ఞానాన్ని మనకు గురువులు నిరంతరంగా అందిస్తున్నారు. వారికి శతకోటి ఆత్మ ప్రణామాలు ఎన్ని చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే మనకు దుఃఖం, ఎంతో దుఃఖంలో కూలుకుపోయి అజ్ఞానంలో ఉన్న మనల్ని జ్ఞానం వైపుకు ప్రయాణింపచేసేవారే గురువులు.
మరి గురువు లేనిది ఏది కూడా మనకి తెలుసుకోలేము. మరి గురువుని మనం ఎంత విశ్వాసంతో, ఎంత నమ్మకంతో మనము వారి మాటలని శ్రద్ధగా ఆచరిస్తూ పాటిస్తూ ఉంటే మనము ఎదుగుతాం. లేకపోతే అన్నీ తెలుసు అనుకుంటే ఏది మనము తెలుసుకోలేము. ఏమీ తెలియని తెల్ల కాగితంలా మనం ఉండాలి అని సత్యసాయి బాబా గారు చెప్పడం జరిగింది. న్యూస్ పేపర్ల మీద ఏమైనా రాయగలమా? రాయలేము కదా. మరి ఏదైతే తెల్ల కాగితం ఉంటుందో ఏదైనా రాసుకోవచ్చు. అలా మనము ఏమీ తెలియని వారిలా మన గురువు ముందర ఎంతో వినయంతో మనము ఉండాలి. ఉన్నప్పుడే గురువులు చెప్పింది మనకు అర్థమవుతుంది. అన్నీ తెలుసు అని అహంకారం ఉండకూడదు. అహంకారం ఉన్న వారికి ఆత్మజ్ఞానం అబ్బదు అని మనకి చెప్తున్నారు. గురువు మనకి బ్రహ్మజ్ఞానం కలిగించేటప్పుడు బ్రహ్మ స్వరూపుడు. అలాగే జ్ఞానాన్ని నిరంతరం మనకు బోధిస్తున్నప్పుడు, బోధించి అంటే పెంచి పోషిస్తున్నప్పుడు రోజు రోజుకు మనకు జ్ఞానం పెరుగుతుంది కదా. రోజు వింటున్నాం, రోజు తెలుసుకుంటున్నాం, రోజు సాధన చేస్తున్నాం. అలా పోషించేవాడు విష్ణు స్వరూపుడు. అలాగే అజ్ఞానాన్ని మనకి తొలగింపచేసి నశింపచేసి జ్ఞానాన్ని పెంచినవాడు, అంటే అజ్ఞానాన్ని నశింపచేసేవాడు మన శివస్వరూపుడు. ఆ ముగ్గురు తత్వమే మనకి దత్తాత్రేయుల వారు. అందుకైనని జగద్గురువు అన్నారు. దత్తాత్రేయుల వారికే ఇరవై నాలుగు మంది గురువులు అని పంచభూతాలు అన్నీ అంటే ఎన్నో చూసి నిశితంగా అన్నిటినీ గురువుగా ఎంచుకున్నారు. మనం ఇంకా ఎన్ని నేర్చుకోవాలి అంటే ఈ బుద్ధిని వికసింపచేసుకొని మనకు విచక్షణ జ్ఞానం కలుగుతుందో అప్పుడే మనకు నిశిత అంటే నిశితంగా గ్రహించే శక్తి వస్తుంది. ఆ శక్తి రావాలి అంటే మనకి సాధన తప్పనిసరి. ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం అన్నది మనం అలా చేసినప్పుడే మనం ప్రతిదీ గురువు చెప్పింది అర్థం చేసుకొని ఆచరించే శక్తి మనకు ఉంటుంది. కాబట్టి అందరూ ఈ ధ్యానాన్ని చేస్తూ ఈ గురువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటూ అందరము గురువుకు ప్రణామంతో.